అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లిక్కర్ స్కామ్ మూడు వందల కోట్లు జరిగిందని చెప్పేసి ఇప్పుడైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సో ఒక నాయకుడి తర్వాత ఒక్కొక్క నాయకుడిని అరెస్ట్ చేస్తూ ఇంట్రాగేషన్లకు రమ్మంటూ వాళ్ళు చెప్పలేనటువంటి సాక్ష్యాలకు కూడా వాళ్ళు చెప్పారని చెప్పేసి బలవంతంగా మా చేత సంతకాలు సేకరిస్తూ ఉన్నారని చెప్పేసి ఇంట్రాగేషన్కి వెళ్ళొచ్చినటువంటి నాయకులు అయితే చెప్తూ ఉన్నారు. సో దీంట్లో దాదాపుగా పదమూడు మందో పన్నెండు మందినో ఇప్పటికే విచారణ చేయడం, కొంతమందిని అరెస్ట్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో నిన్న రీసెంట్గా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఒక ఎపిసోడు. అయితే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉంటాడు ఆయన. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేయమంటేనే మిథున్ రెడ్డి గారు చేసి ఉంటారని చెప్పేసి ప్రజలకి ఇవన్నీ కూడా ఒక అభూత కల్పనలాగా చూపించడానికి మాత్రమే మిథున్ రెడ్డి గారు అరెస్ట్ కనపడుతోంది. సో ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ మనం చూసుకుంటే అసలు జరిగిందా జరగలేదనేది క్షుణ్ణంగా సిట్ అధికారులు కానివ్వండి, ముందు సిడిఐ సిబిఐ అధికారులు కూడా దీన్ని ఇంట్రాగేషన్ చేయడం జరిగింది. తర్వాత దీనికి సిట్ అధికారులకి దీన్ని ఇవ్వటం అయితే జరిగింది. అయితే మరి మూడు వందల కోట్లు అవినీతి అన్నారు. అవినీతిలో మరి మూడు వందల కోట్ల అవినీతి ఎక్కడ జరిగింది, అసలు ఎలా జరిగింది ఏంటని చెప్పేసి సిట్ అయితే దీన్ని తేల్చలేకపోతుంది. కానీ ఏంటంటే నాయకుల్ని పిలిపిస్తూ ఉన్నారు, వాళ్ళు చెప్పలేని వాటిలో కూడా వాంగ్మూలాల మీద వాళ్ళు చెప్పారని చెప్పేసి బలవంతంగా సంతకాలు పెట్టేస్తూ ఉన్నారని చెప్పేసి కొంత అయితే ఈ ప్రచారం అయితే గట్టిగానే నడుస్తూ ఉంది. అయితే సిట్ అధికారులు చెప్తున్నటువంటి మాట ఏంటంటే అరవై రెండు కోట్లు మేము సీల్ చేసామని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో అరవై రెండు కోట్లు దొరికితే అరవై రెండు కోట్లు ఎవరింట్లో దొరికాయి, అరవై రెండు కోట్లు లేకపోతే ఏదైనా బ్యాంక్ ట్రాన్సాక్షన్ జరిగిందా, లేకపోతే ఏదైనా కంపెనీల ద్వారాగా చేశారని చెప్పేసి వాళ్ళు ప్రజలకైతే వివరించే సమయం అయితే వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఒకరి తర్వాత ఒకరిని అరెస్ట్ చేసి ఈ కొన్ని కొన్ని వార్తాపత్రికలు అయితే తర్వాత బిగ్ బాస్ గారు అరెస్ట్ జరుగుతుంది, మిథున్ రెడ్డి తర్వాత బిగ్ బాస్ అని చెప్పేసి ఒక ప్రచారం అయితే నడుస్తుంది. సో ఆ బిగ్ బాస్ ఎవరంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బిగ్ బాస్ అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మిథున్ రెడ్డి గారి తర్వాతగా బిగ్ బాస్ దగ్గరికి వెళ్ళి అరెస్ట్ ఆగుతుందని చెప్పేసి వాళ్ళైతే ఒక ప్రచారం అయితే చేసుకుంటారు. సో వాళ్ళ అది వాళ్ళ ఆనందానికి వదిలేసి, కానీ ఏంటంటే ఇక్కడ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడంతో కీలకమైనటువంటి ఒక పాయింట్ ప్రజలకు పంపించడానికి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే మిథున్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఆయన వ్యవహరిస్తూ ఉంటాడు. రాజకీయాల్లో కానీ కేంద్ర రాజకీయాల్లో కానీ ఆయన చక్రం తిప్పగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడు మిథున్ రెడ్డి గారు అంటే. అయితే ఇక్కడ మిథున్ రెడ్డి గారు కూడా వాంగ్మూలాలు ఇచ్చారని చెప్పేసి ఈ కేసుని మరింతగా ముందుకు తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వరకు కూడా వెళ్ళి ఆగే అవకాశాలు కూడా దీంట్లో ఉంటాయి. ఎందుకంటే మరి మిథున్ రెడ్డి గారు ఏమో లోపల ఉంటారు, ఆగస్టు ఒకటో తారీఖు దాకా ఆయనకి రిమాండ్ విధించడం అయితే జరిగింది. ఈ లోపల మేము ఇంట్రాగేషన్ చేసాం. మిథున్ రెడ్డి గారు కొన్ని మాకు ఇంట్రాగేషన్లో మాకు నమ్మలేనటువంటి కొన్ని ఆధారాలు ఇవ్వటం అయితే జరిగిందని చెప్పేసి, దీనికి బాస్ ఎవరయ్యా అంటే బిగ్ బాసే దీనికి బాస్ అని చెప్పేసి అక్కడ సిట్ అధికారులు విచారణ చేయకముందే వీళ్ళ పత్రికల్లో, వీళ్ళ సోషల్ మీడియాలో, వీళ్ళందరి అకౌంట్లో అయితే ఇది రన్ అవుతుంది. అయితే అప్పుడు ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వరకు కూడా వెళ్ళి నాయకులందరూ ఇచ్చినటువంటి పదమూడు పన్నెండు మంది నాయకుల అరెస్టులు, ఈ ఇంట్రాగేషన్లు ఇవన్నీ కూడా వీళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాలు ఇవన్నీ కూడా తీసుకొని ఫైనల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వరకు కూడా వెళ్ళి ఆగే అవకాశాలు ఉంటాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని దీంట్లో అరెస్ట్ చేస్తారా చేయరంటే ఇదైతే కొన్ని మిలియన్ల ప్రశ్న. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే అరెస్ట్ అవుతే ఖచ్చితంగా ఇది నేషనల్ ఇష్యూ అవుతుంది. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయిన వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కొన్ని కొన్ని చోట్ల రోడ్డు ఎక్కడం అయితే జరిగింది. అయితే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు దీంట్లో వీళ్ళు తప్పుడు సాక్ష్యాలు సృష్టించి ఆయన ఇంటి వరకు కూడా వెళ్ళి ఆయన అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటే నేషనల్ ఇష్యూ అవుతుంది. తద్వారా ఏంటంటే ఎవరైతే కక్షపూరితంగా ఈ కేసులు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటూ చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది కలిగే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఏమీ మరకలైతే అంటవు ఈ కేసులు అని చెప్పేసి మనకు అర్థమవుతోంది.